2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గండికోట వైష్ణవి హత్య కేసులో నిందితులెవరు? తుది దశకు కేసు విచారణ చేరుకుంటోంది. వరుసగా వైష్ణవి సోదరులను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అన్ని కోణాల్లో కూడా కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబంలో ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా అని కూడా ఆ వైపు నుంచి కూడా ఫోకస్ చేశారు పోలీసులు. సుమన్ టీవీతో ఎస్పీ సంచలన వ్యాఖ్యలే చెప్పారు. లివర్ పగిలి చనిపోయినట్టుగా వైష్ణవి వెల్లడిస్తున్నారు. కాలితో తన్నడం లేదా చేతితో బలంగా గుద్దడంతోనే వైష్ణవి మరణించింది. 100% వైష్ణవిపై అత్యాచారం జరగలేదు. గండికోటకు మరో నడక మార్గం ఉందని కూడా ఎస్పీ చెప్తున్నారు. గండికోటలో వైష్ణవి బంధువులను విచారిస్తున్నామని కూడా ఎస్పీ చెప్తున్నారు. గండికోట వైష్ణవి హత్య కేసులో నిందితులెవరు? వైష్ణవి హత్య వెనుక ఏం జరిగింది? ఏ ప్రశ్నలకు చిక్కుముడి వేయటం లేదు. వారం రోజులుగా కేసును దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కుటుంబ సభ్యుల చుట్టే కేసు తిరుగుతుంది. ముఖ్యంగా వైష్ణవి అన్నలను పోలీసులు సుదీర్ఘంగా విచారించడంతో వారిపై అనుమానం వ్యక్తమవుతోంది. ఇప్పుడు వైష్ణవి సొంత అన్నతో పాటు కజిన్స్ ఈ కేసులో కీలకంగా ఉన్నారనే వార్తలైతే వస్తున్నాయి. ఇటు మరోవైపు కొత్త అంశంపై తెరపైకొస్తుంది. వైష్ణవి కుటుంబంలో ఆస్తి వివాదాలు కూడా ఉన్నాయన్న చర్చ అయితే జరుగుతోంది ప్రస్తుతం. ఈ మధ్యనే వైష్ణవి పేరు మీద కొన్ని రిజిస్ట్రేషన్ అయినట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. ఈ కోణంలో ఏమైనా హత్యకు అవకాశం ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇదే అంశంపై ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ కూడా సుమన్ టీవీని ప్రశ్నించగా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నట్లుగా ఆయన వెల్లడించారు. ఆయన ఏమన్నారు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఆస్తి విషయంలో కూడా అయి ఉండొచ్చు అనే ఇది ఉంది సార్. ఏమన్నా ఆ ప్రాపర్టీస్ సంబంధించి ఏమన్నా ఎవిడెన్సెస్ కానీ?
వెరిఫై చేస్తా ఉన్నాం. అమ్మాయికి సంబంధించి కుటుంబంలో ఏమైనా తగాదాలు ఉన్నాయా, ఆస్తులకు సంబంధించిన తగాదాలు ఉన్నాయా, ఈ ఆస్పెక్ట్స్లో కూడా వెరిఫై చేస్తాను. కుటుంబంలో ఉన్నటువంటి అనుమానితుల్ని, కుటుంబ సభ్యుల్ని కూడా అందరినీ కూడా విచారించడం జరిగింది. మళ్ళీ పలు దఫాల్లో కూడా విచారించడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. But it will take some time. Why? Because ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్ కాబట్టి, ఒక మా అమ్మాయికి సంబంధించిన మ్యాటర్ కాబట్టి, సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దీన్ని జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది.
గండికోటకు కాలినడక ద్వారా రావడానికి మరో మార్గం ఉన్నట్టుగా కూడా ఎస్పీ చెప్తున్నారు. ఆ మార్గం ఎక్కువగా స్థానికులకే తెలియడంతో గండికోటలో ఉన్న వైష్ణవి బంధువులను పోలీసులు విచారించారు. మరోమారు కూడా విచారించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ హత్యలో వారి ప్రమేయం ఏమైనా ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా ఎస్పీ పేర్కొన్నారు.
ఈ హంతకులు వేరే మార్గాల ద్వారా పారిపోయే అవకాశం ఉంటుందన్నది కూడా ఒక చర్చ. దానిపైన ఎలాంటి క్లారిటీ?
ఆ ఆస్పెక్ట్స్లో కూడా మేము వెరిఫై చేస్తాం. చుట్టుపక్కల గండికోట కొట్టాలు అనే గ్రామాలు ఉన్నాయి, ఇంకా మిగతా పల్లెటూళ్ళకు పోయే దారి ఉంది, ఒకటే వేరే దారి ఇంకొకటి ఉంది. ఆ ఆస్పెక్ట్లో కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము నిఘా పెట్టడం జరిగింది. సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేస్తూ ఉన్నాం.
డిఫరెంట్ టవర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ఆస్పెక్ట్లో కూడా టెక్నికల్ అనాలిసిస్ కూడా కంటిన్యూ అవుతుంది. ఖచ్చితంగా అటువైపు నుంచి వచ్చేటప్పుడు వెహికల్స్లో రావడానికి అవకాశం ఉండదు, కేవలం నడకబాటలోనే రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తాం. టోటల్గా గండికోట గ్రామస్తులు అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఎంతమంది ఉంటున్నారు, ఇళ్లలో దాని బంధువులు ఎవరైనా ఉన్నారా, శత్రువులు ఎవరైనా ఉన్నారా, టోటల్ వేరే డిఫరెంట్ యాంగిల్స్లో ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది.
100% వైష్ణవిపై అత్యాచారం జరగలేదని మరోమారు ఎస్పీ అంటున్నారు. 2 గంటల పాటు ఆమెతో ప్రియుడు లోకేష్ ఉన్నా వారిద్దరి టెన్షన్లోనే ఉన్నారని, గండికోటలో రూమ్ తీసుకున్న కాసేపటికే లోకేష్ బంధువు ఫోన్ చేసి వైష్ణవి కుటుంబ సభ్యులు వెతుకుతున్నారనే సమాచారం ఇవ్వడంతో వారు ఒక్కసారిగా కూడా గందరగోళానికి గురైనట్టుగా చెప్తున్నారు. వైష్ణవి మృతికి లివర్ పగలడమే ప్రధాన కారణమని కూడా తేల్చి చెప్పారు. కాలితో బలంగా తన్నడం కానీ లేదా గట్టిగా గుద్దడంతో ఆమె చనిపోయినట్టుగా కూడా పోస్ట్ మార్టంలో తేలిందని అంటున్నారు.
ఈ డెత్ రీజన్ అనేది తెలిసింది. ఆమె మృతికి కారణం ఆ లివర్ పంక్చర్ అవ్వడం వల్ల జరిగింది అనేసి ప్రాథమికంగా డాక్టర్ల యొక్క నిర్ధారణ. లైంగిక దాడి కంటే ముఖ్యంగా ఈ యొక్క రీజన్ వల్లనే ఆమె చనిపోయిందని చెప్తాను. ఆమె మోకాళ్ళకి కొన్ని దెబ్బలు ఉన్నాయి, ఏమైనా పరిగెట్టేటప్పుడు కింద పడ్డామా, ఇంకోట అది ఎవరు కొట్టారు, ఎందువల్ల కొట్టారు, ఎలా దెబ్బలు తగిలాయి అనే కోణాల్లో ఎగ్జామినేషన్ చేస్తాం.
అంటే సార్, బాడీ చూసిన తర్వాత మీరు కూడా కొంత ఐడెంటిఫికేషన్కి వస్తుంది, ఆయుధాలు ఏమైనా వాడినట్టు నిర్ధారణకు వచ్చారు?
అది కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది డాక్టర్స్తో. ఆ బ్లంట్ ఇంజరీస్తో ఏమైనా అటాక్ చేశారా అన్నప్పుడు ఎక్కడా కూడా బాడీ మీద వాతలు కానీ కర్రలతో కొట్టినట్లు, రాడ్స్తో కొట్టినట్లు ఎక్కడా లేదు. శరీరం మీద ఏమాత్రం ఎక్కడా కూడా దెబ్బలు కొట్టినట్లు గుర్తులు లేవు. కానీ లోపల మాత్రం లివర్ డ్యామేజ్ అయింది. మోస్ట్లీ కాలుతో గట్టిగా తన్నడం వల్ల కానీ, పిడికిలతో గట్టిగా గుద్దినప్పుడు కానీ ఇలాంటి ఇంజరీస్ అవుతాయనేసి డాక్టర్స్ మాకు చెప్పినటువంటి ప్రాథమిక నివేదికలో తెలిసింది. కాబట్టి ఆ కోణాల్లో మనం వెరిఫై చేస్తాం.
మొత్తానికి కేసు దర్యాప్తు తుది దశకు చేరుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం కేసు అప్డేట్ పై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ అందించే ప్రయత్నం చేస్తారు. ఎస్ సుదర్శన్, పోలీసులు కూడా సుమన్ టీవీతో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తుది దశకు వస్తుంది అని కూడా చెప్తున్నారు. ఏమాత్రం కూడా మేము అటు ఇటు కాకుండా కేసునైతే డీల్ చేస్తున్నామని కూడా ఎస్పీ క్లియర్ గా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మన సుమన్ టీవీతో వైష్ణవి కేసులో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. కేసు తుది దశకు చేరిందని కూడా మనం అనుకోవచ్చు అంటారా?
ఎస్ వైష్ణవి, మనం 2 రోజుల క్రితమే దీన్ని బ్రేక్ చేసాము. సూత్రధారులు ఎవరో తెలిసింది, పాత్రధారుల కోసమే పోలీసులు వేట కొనసాగిస్తూ ఉన్నారు. అంటే ఆ రోజు హత్య జరిగిన రోజు నేరుగా ఆ హత్యలో పాల్గొన్న వారు ఎవరు, వాళ్లకు వీళ్లకు ఉన్నటువంటి సంబంధం ఏది, వీళ్లకు వెనక వైపు నుంచి ఇచ్చినటువంటి పుషప్ ఏంటి, అలాగే వాళ్ళు ఏ విధంగా గండికోటకు చేరుకున్నారు, హత్య జరిగిన తర్వాత ఏ విధంగా వాళ్ళు పారిపోయారు, ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ అంతా కూడా పోలీసులకు ఒక క్లారిటీ వస్తే గిన అప్పుడు క్లియర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు లోకేష్ కు క్లీన్ చిట్ ఇచ్చారు. అలాగే థర్డ్ పర్సన్స్ యొక్క పాత్ర ఉండడానికి లేదు అంటూ కూడా నిన్న ఎస్పీ డైరెక్ట్ గానే చెప్పాడు. ఎందుకంటే ఏదో ఆకతాయిలో గంజాయి బ్యాచ్ అయితే అత్యాచారానికి పాల్పడే అవకాశం ఉంటుంది, అలాగనే ఏమన్నా దొంగతనానికి పాల్పడిన వాళ్ళ అంటే ఆ థెఫ్ట్ యాంగిల్ కూడా ఏమీ లేదు. కాబట్టి ఇది పరువు హత్య కారణమై ఉండొచ్చు, కుటుంబ సభ్యులే ఇందులో పాత్ర ఉండొచ్చు అంటున్నారు. అయితే ఎవరు చేశారు ఏంటి అన్నది ఇప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయా ప్లేసుల్లో ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి లొకేషన్స్ ఉన్నాయి, సీసీ ఫుటేజ్లు కొంతవరకు ఉన్నాయి. కాకపోతే ఎవరు పాల్గొన్నారు, అంత దారుణంగా వైష్ణవిని చంపింది ఎవరు అనే దానిపైనే జరుగుతూ ఉంది. అయితే నిన్న కీలకమైనటువంటి 2 ఫోన్ కాల్స్ లిస్టు బయటకు వచ్చింది. అది SumanTV ఎక్స్క్లూజివ్ గా అందిస్తూ ఉంది. ఒకతను తోట సుబ్రహ్మణ్యం, ఇతను గండికోట వాసి అయినటువంటి సుబ్బయ్య అనే వ్యక్తికి 12 సార్లు కాల్ చేశాడు. అది కూడా కేవలం వైష్ణవి ఎప్పుడైతే 12 గంటల నుంచి 1 గంట మధ్యలో వైష్ణవి హత్యకు గురై ఉంటుంది అని పోలీసులు భావిస్తున్నారో ఆ గంట వ్యవధిలోనే తోట సుబ్రహ్మణ్యం నుంచి సుబ్బయ్యకు 12 సార్లు కాల్ వచ్చింది. సుబ్బయ్య అనే వ్యక్తి గండికోటలోనే ఉంటాడు, ఇతను స్థానికుడు. తోట సుబ్రహ్మణ్యం ఎవరంటే వైష్ణవి తండ్రి తరపున నలుగురు అన్నదమ్ములు, వాళ్ళల్లో రెండవ అన్న ఎర్రగుంట్లలో ఉంటాడు, ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. మూడవ అన్న కుమార్తె భర్త, అంటే ఇతను బావ వరుస అవుతాడు వైష్ణవికి, వాళ్ళ పెదనాన్నకు అల్లుడైతాడు. ఇతను హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తూ ఉన్నాడు. ఇతని దువ్వూరు మండలం అని చెప్తూ ఉన్నారు. ఇతను ఆ టైంలో సుబ్బయ్యకు కాల్ చేయాల్సినటువంటి అవసరం ఏంది? మనం ఇంకొక క్లూ కూడా 2 రోజుల క్రితమే సేకరించాము. ఏంటంటే లోకేష్ వైష్ణవిని కోటగుమ్మం దగ్గర వదిలేసి వచ్చేటప్పుడు ఎదురుగా ఒక బైక్ వచ్చింది సీసీ ఫుటేజ్ లో.
అవును.
ఆ బైక్ లో వాళ్ళు ఆరా తీసింది ఏంటి, ఎవరు అతను అని మనం గ్రామంలో విచారించుకున్నప్పుడు అతని పేరు సుబ్బయ్య, అతను స్థానికుడు. ఆ వైష్ణవిని అక్కడ దింపి వెళ్లే ప్రయత్నంలో లోకేష్ ఇక్కడ నుంచి బస్సు ఎన్ని గంటలకు ఉంటుంది అని అతన్ని అడిగాడు. 6 గంటలకు బస్సు ఉంటుంది అన్నారు. అప్పుడు లోకేష్ కొంత ధైర్యంగా 6 గంటలకు ఆ బస్సు ఎక్కి నువ్వు వచ్చేయని వైష్ణవికి చెప్పి తను రిటర్న్ అయ్యాడు. కాబట్టి ఇవన్నీ కూడా కొంత సింక్ అవుతున్నాయి. ఎందుకు అతను ఆ టైంలోనే 12 సార్లు కాల్ చేయాల్సి వచ్చింది? ఓకే, బహుశా వాళ్ళు బంధువులు ఫ్రెండ్స్ అయితే ఒకసారి కాల్ చేస్తారు, మాట్లాడుకునేస్తారు.
అవును.
ఆ కాల్లో కూడా కొంత దుప్పటి రెడీ చేశాను అన్న ఒక 2 వర్డ్స్ అయితే వినిపించినట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటి కూడా చూడాలి. వైష్ణవి మృతదేహం పక్కన ఒక దుప్పటి లభించింది. చివరికి పోలీసులు ఆ మృతదేహాన్ని గుర్తించిన సమయంలో ఆ దుప్పటిలోనే చుట్టుకొని బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం జమ్మలమడుగు ఆసుపత్రికి తీసుకొచ్చారు అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి దానికి కారణం ఏంటంటే గొంతు నులిమి చేశారా, లేకంటే ఆ దుప్పటి అక్కడ ఎందుకు ఉంది, ఒక సీన్ క్రియేట్ చేయడం కోసమే ఇదంతా చేశారా అనే కోణంలో ఇది ఒక లీడ్ అయితే మనకు స్పష్టంగా దొరుకుతూ ఉంది. అంతేకాకుండా ఆస్తి విషయాలపైన కూడా కొంత ఉంది. ఎందుకంటే కుటుంబంలో ఉన్నటువంటి ఒక్కొక్కరి పాత్ర బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు మూడో పెదనాన్నైనటువంటి అల్లుడు దీంట్లోకి ఎంటర్ కావాల్సిన అవసరం ఏముంది? అలాగే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ కజిన్ బ్రదర్స్ ఇద్దరు కూడా ఇందులో వాళ్ళ మీద కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. అలాగే వైష్ణవి తల్లి మీద కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. అంటే ఇదంతా కుటుంబం మొత్తానికే తెలిసి జరిగిందా ఏంటి? అంటే దీంట్లో ఏమన్నా ఆస్తి విషయాలు తగాదాలు ఉన్నాయన్న కోణంలో కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నామని ఇప్పటికే ఎస్పీ సుమన్ టీవీకి చెప్పడం జరిగింది. కొద్ది రోజుల క్రితమే అంటే వైష్ణవి అమ్మమ్మ, ఆమెకు వైష్ణవి అమ్మ ఒకటే, వైష్ణవి అమ్మకు వైష్ణవి ఒకటే ఆడపిల్లలు. కాబట్టి తనకున్నటువంటి ఆస్తి అంతా కూతురు తరపున, కూతురు కూతురు అంటే మనమరాలికి ఏకైక మనమరాలు కాబట్టి ఆమెకు చెందాలి, ఆమెకు ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతోనే వైష్ణవి అమ్మమ్మ కొన్ని ఆస్తులను వైష్ణవి పేరుతో ఈ మధ్య రిజిస్టర్ చేసినట్టుగా తెలుస్తుంది. అందులో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఇల్లు కూడా వైష్ణవి వాళ్ళ అమ్మమ్మదే, వైష్ణవి పేరుతో ఉంది. అలాగే పులివెందుల్లో కూడా కొంత ల్యాండ్స్ వైష్ణవి పేరుతో రిజిస్టర్ అయ్యాయి అంటున్నారు. వాటి మీద కూడా మనం ఆరా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అన్ని ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా వైష్ణవి పేరుతో ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. సరే, ఉంటే ఏమైంది, తమ కూతురే కదా, పెళ్లి చేసినప్పుడు ఇంకొకప్పుడు ఉపయోగపడతాయి అనడానికి ఇక్కడ ఇంకొక లాజిక్ కూడా ఉంది. వైష్ణవి ఇప్పుడే 17 ఏళ్ళు ఉన్నాయి, ఇంకొక 1 ఇయర్ అయితే ఆ అమ్మాయి మేజర్ అవుతుంది.
ఎస్, అవును.
ఇదే ప్రేమ వ్యవహారం నడుస్తూ మేజర్ అయిన తర్వాత లోకేష్ తొగిన వెళ్ళిపోతే ఆ అమ్మాయి తన ఇష్టానుసారం ప్రేమించి పెళ్లి చేసుకుంటే మాత్రం మేజర్ అవుతుంది కాబట్టి అప్పుడు ఎవరు కూడా ఆ అమ్మాయిని తప్పుపట్టడానికి ఉండదు, లీగల్ గా కూడా ప్రాబ్లం ఉండదు వాళ్ళకు. ఆ సమయంలో తన పేరుతో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా తను గెయిన్ చేసుకోగలిగితే, మన పాప మన మాట వినకుండా వెళ్ళి ఒకరిని ప్రేమించి పెళ్లి చేసుకోవడమే కాకుండా ఆ అమ్మాయికి హ్యాపీగా బతకడానికి ఆస్తులన్నీ మనమే సమకూర్చినట్టు అవుతుంది అన్న కోణంలో కూడా ఒకవేళ కుటుంబ సభ్యులు ఆలోచించి ఉండవచ్చు ఏమో, కాబట్టి ఆ ఆస్తి అంతా కూడా అటు వెళ్తుందన్న కోణంలో కూడా కొంత విషయం జరిగి ఉండొచ్చు.
ఎస్, అంటే సుదర్శన్ ఇక్కడ మనం కూడా ఇంకొకటి ఆలోచించాలి. ఎందుకనంటే వాళ్ళ పేరెంట్స్తో మీరు ఇంటర్వ్యూ, మన సుమన్ టీవీకి వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వాళ్ళ మదర్ కూడా ధీమాగా మాట్లాడిన పరిస్థితి అయితే మనకి కనిపించింది. మా పిల్లని మేమే చంపుకుంటామని కూడా తను కింత మా పిల్లలే ఎందుకు చంపుతారు కొడుకులే అని కూడా ఆమె క్లియర్గా మాట్లాడిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అందులో ఆమె ఫస్ట్ నుంచి చెప్తున్నది కూడా అత్యాచారం చేసే నా కూతుర్ని చంపారు అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు యాంగిల్ మొత్తం పోలీసులు కూడా ఒక అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు కూడా మనతో మాట్లాడినప్పుడు ప్రాపర్టీస్కి సంబంధించి కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఆ యాంగిల్లో కూడా విచారిస్తున్నామని కూడా చెప్తున్నారు. లోకేష్ కాదు, సుపారీ కాదు, గంజాయి బ్యాచ్ కాదు అనేది కూడా వాళ్ళు క్లియర్గా ఎవిడెన్స్ చూపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ కథంతా మళ్ళీ అనల్ చుట్టూనే తిరుగుతుందని అనుకోవచ్చు అంటారా?
ఎస్, అన్నల చుట్టూనే తిరుగుతుంది. వాళ్ళు 2 రోజులుగా ఇంట్రాగేషన్ ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు కూడా పోలీసుల అన్ని కోణాల్లో కూడా ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు దొరికినటువంటి క్లూస్ అన్నిటినీ వీళ్ళ ద్వారా క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకొకటి, వైష్ణవి మదర్ మొదటి నుంచి కూడా అత్యాచారం జరిగింది అని చెప్పడానికి అక్కడ ఒక సీన్ క్రియేట్ అయింది.
ఓకే.
అమ్మాయికి కొన్ని చోట్ల గాయాలు ఉన్నాయి, అలాగే మోకాళ్ళ పైన కూడా దోకు అంటే బరుకుపోయినట్లు కూడా ఉన్నాయి.
అదే
అవి అమ్మాయి వీళ్ళు చంపే ప్రయత్నంలో తరమడం వల్ల పారిపోవాలన్న ఉద్దేశంతో పడిపోయి ఉండొచ్చు అని కూడా ఎస్పీ చెప్తూ ఉన్నారు.
తప్పి అవును.
అలాగే బట్టలు తీసేసి ఉన్నాయి అమ్మాయి, ఒక ఘోరమైన స్థితిలో మా అమ్మాయిని చూసి మా వాళ్ళే తట్టుకోలేకపోయారు అంటున్నారు. సీన్లోకి మదర్ వెళ్ళలేదు, ఆమె డైరెక్ట్ ఇక్కడికే వెళ్ళింది. జమ్మలమడుగు ఆసుపత్రికి తరలించిన తర్వాత మృతదేహము అక్కడికి వెళ్ళింది. కాబట్టి అంటే ఇదొక అత్యాచారం చేసి హత్య చేసి ఉంటారు అనే యాంగిల్లోనే అక్కడ సీన్ అంతా కూడా క్రియేట్ అయింది. దాన్నే వీళ్ళు బాడీని కూడా చూడక ముందే ఆమె తల్లి ఈ విధంగా కామెంట్ చేశారు. అంటే అప్పటికి ఏం జరిగింది కూడా పోలీసులకే క్లారిటీ లేదు, పోస్ట్ మార్టం జరగలేదు, అప్పటికి అసలు అత్యాచారం జరిగిందా లేదా అని ఆమె అంత స్పష్టంగా చెప్పడం వెనక కూడా అంటే ఈ స్కెచ్ ముందే వీళ్ళకి తెలుసా, ఈ విధంగా చేసి ఉంటారు అనేది తెలుసా అన్నది కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఎవరైతే చనిపోయారో వాళ్ళ తరపు బంధువులే కాబట్టి ఇంటరాగేషన్ ఎదుర్కొంటుంది. మేము ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటది. వాళ్ళ వైపు నుంచి ఎటువైపు మేము కొంత స్పీడ్ గా యాక్టివిటీ చేయడానికి ఉండదు. ఖచ్చితంగా మా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నప్పుడే వాళ్ళను విచారిస్తాము, వాళ్ళ పాత్రను తేలిన తర్వాతే వాళ్ళపైన మేము చర్యలు తీసుకోగలుగుతాము అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అందుకే ఆలస్యం కూడా ఎక్కువ అవుతూ ఉంది. థర్డ్ పర్సన్స్ ఇంకొకరు ఎవరన్నా అయితే వాళ్ళని గుర్తించిన తర్వాత వెంటనే వాళ్ళ నుంచి నిజం కక్కించడం పోలీసులకు పెద్ద విషయం కాదు. కాకపోతే ఇక్కడ కుటుంబ సభ్యులే కాబట్టి వాళ్ళని ఎంక్వైరీ చేయడంలో కొంత ఎమోషన్స్ ఉంటాయి. వాటన్నిటిని కూడా క్యారీ చేస్తూ జాగ్రత్తగా ఎంక్వైరీ చేయాలి కాబట్టి ఆలస్యం అవుతుంది. ఆస్తి విషయానికి సంబంధించి కూడా పోలీసులు ఒకవైపు ఎంక్వైరీ చేస్తున్నారు. అమ్మాయి పేరుతో ఏమేమి ఉన్నాయి, ఎప్పుడు రిజిస్టర్ అయ్యాయి, ఏంటి అనేది కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. ఇక ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బ్రహ్మయ్య తన సొంత అన్న బ్రహ్మయ్య పాత్ర ఉందంటూ నిన్న పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. చాలా మాధ్యమాల్లో కూడా వాటిని ప్రచారం చేశారు. అయితే బ్రహ్మయ్య చెన్నై వెళ్ళాడు అన్న మాటను వాస్తవమే, అతను చెన్నై వెళ్ళినట్టు ఎవిడెన్స్ ఉంది, మాకు దొరికిందని కూడా ఎస్పీ చెప్పాడు.
అవును.
కాబట్టి అతను సీన్ జరిగిన రోజు లేడు, అంటే ఆదివారం రాత్రి వెళ్ళాడు, సోమవారము మధ్యాహ్నం సంఘటన జరిగింది. అతను మళ్ళీ సంఘటన జరిగిన తర్వాత సాయంత్రానికి వచ్చేశాడు. కాబట్టి అతను ఎక్కడా కూడా లేడు. కాకపోతే అతను కాల్ డేటాలో ఎవరితో అయినా ఫోన్లో మాట్లాడా ఏంటి అనే విషయాలను బట్టి అతన్ని ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది తప్ప అతని పాత్ర ఉండకపోవచ్చు. ఇప్పుడు ఇది ఫాలోఅప్ చేసిన వాళ్ళలో ముఖ్యంగా గండికోటకు సంబంధించిన వాళ్ళే దీంట్లో పార్టిసిపేట్ చేసి ఉంటారన్న ఒక అనుమానం కూడా ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ క్లూ, ఎక్స్క్లూజివ్ క్లూ, అది కూడా మనకు లక్ష్మయ్య అనే పేరు వినిపిస్తుంది. ఎవరి లక్ష్మయ్య అని ఆరా తీసే ప్రయత్నంలో అతను కూడా స్థానికుడే, అతను కొండయ్యకు మంచి మిత్రుడు, దూరపు బంధువు కూడా అవుతాడు. కాబట్టి లక్ష్మయ్య పాత్ర ఉన్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. ఇతనే డైరెక్ట్ సీన్ లో పార్టిసిపేట్ చేశాడని కూడా అనుమానిస్తున్నారు. ఇతను కూడా పోలీసులు ఇతన్ని కూడా విచారణ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు గండికోటలో ఆ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళే దీనికి గిన సహాయ సహకారాలు అందించి ఉంటే మాత్రం వాళ్ళు బయటికి రావడం జరగదు, లోపలికి పోవడం జరగదు. కాబట్టి వాళ్ళు ఎక్కడ సీసీ ఫుటేజ్లో వాళ్ళ ఎవిడెన్స్ ఏమీ ఉండదు. అలాగే టెలిఫోన్ సిగ్నల్స్ ను అనాలిసిస్ చేసేటప్పుడు కూడా ఎస్ మా ఊర్లో మేమున్నాము, మా ఇంట్లో మేమున్నాము కాబట్టి మా సిగ్నల్ చూపించుండొచ్చు అని కూడా వాళ్ళు సమర్థించుకునే అవకాశం ఉంటది.
ఎగ్జాక్ట్లీ, క్లియర్గా.
కాబట్టి ఈ రెండు ఎవిడెన్సెస్ లేకుండా వాళ్ళను విచారించడం కొంత పోలీసులకు కష్టమవుతుంది. వాళ్ళకు వాళ్ళుగా సహకరిస్తే తప్ప కాదు. కాబట్టి ఇప్పుడు గండికోట వాసి అయినటువంటి సుబ్బయ్య ఒకరు, లక్ష్మయ్య ఒకరు, వీళ్ళిద్దరు మీద కూడా ఎక్కువగా పోలీసులు అనుమానిస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఇంట్రాగేషన్ ను ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు ఆ తోట సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి నుంచి అన్నిసార్లు నీకు ఎందుకు కాల్ వచ్చింది, ఆ కాల్లో ఏం మాట్లాడారు ఏంటి అనేది. అంటే ఇందులో తల్లి, అలాగే పెదనాన్న కొడుకులు, అలాగే అల్లుళ్ళు, వీళ్ళందరి పాత్ర కూడా, అంటే కుటుంబం వాళ్ళ పెద్ద ఫ్యామిలీ వాళ్ళది, వాళ్ళందరిలో కూడా ఎక్కడో ఒక చోట లింక్స్ బయటపడుతూనే ఉన్నాయి. అందరికీ కూడా ఈ విషయం తెలుసు అన్న విధంగానే జరుగుతూ ఉంది. పోలీసుల ఎంక్వైరీలు కూడా అదే ఒక్కొక్కటి బయటకు వస్తున్న నేపథ్యంలో కాబట్టి పూర్తిగా కథ మొత్తము కూడా చుట్టూనే జరుగుతూ ఉంది. ఇందులో ఎవరు స్కెచ్ గీశారు, ఎవరి చేత చేపించారు ఏంటి అనేది
అంటే సుదర్శన్, ఇక్కడ ఇంకొకటి కూడా మనం ఆలోచించాలి. అంటే వైష్ణవి హత్య విషయంలో ఎక్కువగా ఆస్తి తగాదాలే కనిపిస్తున్నాయా ఈరోజు?
ఇప్పుడైతే ప్రధానంగా అవే తెరపైకి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పరువు హత్య అనే విషయంలో ఇంతమంది ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. ఒకవేళ పరువు హత్య అయితే గిన లోకేష్ కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పరువు హత్య కంటే కూడా ఆస్తి విషయాలు ఏమైనా ఎక్కువగా మోటివేట్ చేశాయా అన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఖచ్చితంగా వైష్ణవి పేరుతో ఆస్తులు గిన ఉంటే పెద్ద మొత్తంలో, అవి కూడా రీసెంట్ టైమ్స్ లో గిన రిజిస్టర్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ పాత్రను మనం ఆ యాంగిల్ మనం తీసేయలేము. ఖచ్చితంగా ఆ కోణంలో ఉండవచ్చు. కాకపోతే వైష్ణవిని చంపేయడం ద్వారా ఆస్తులు ఎవరు గెయిన్ చేసుకుంటారు అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. వాళ్ళకి కాకుండా పోతాయి అంటే వైష్ణవి ఒకవేళ చంపేస్తే వైష్ణవి పేరుతో ఉన్నటువంటి ఆస్తులు ఎవరికి వస్తాయి? తన సొంత అన్నదమ్ములకు వస్తాయి, తన సొంత తల్లిదండ్రులకు వస్తాయి.
అవును.
కాబట్టి వైష్ణవికి ఒక అన్న ఉన్నాడు, ఒక తమ్ముడు ఉన్నాడు. అన్నకు సంబంధించి కూడా కొంత అనుమానాలు వస్తున్నాయి. బ్రహ్మయ్య అతను చెన్నై వెళ్ళాడని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కువ మోటివ్ ఉంటే వాళ్ళ సైడ్ నుంచి ఉండాలి ఆస్తి విషయం అయితే.
ఎస్, అంటే ఫైనల్గా ఒక్కటి చెప్పండి సుదర్శన్, అంటే ముగించే ముందు ఒక్క మాట, అంటే కుటుంబ సభ్యుల్ని మళ్ళీ విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయా పోలీసులు?
పెదనాన్న కొడుకులు.
ఏంటిది తొందరగా కొలిక్కొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా వైష్ణవి హత్యకు సంబంధించి ఏంటి?
ఎస్, ఇక్కడ మోరోవర్ ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే క్లూస్ లేవు, ఎక్కడా కూడా ఎవిడెన్సెస్ లేవు. ఎలాంటి ఎవిడెన్సెస్ అంటే స్పాట్ ఇక్కడ జరిగింది ఎగ్జాక్ట్లీ ఈ విధంగా తీసుకెళ్లారని, అక్కడ ఎలాంటి చిన్న క్లూస్ కూడా లేవు. ఆ క్లూస్ ఉంటే ఫోరెన్సిక్ పంపిస్తారు, వాటి మీద ఫింగర్ ప్రింట్స్ తీస్తారు, ఇవన్నీ కూడా కొంత టాలీ చేసుకునే అవకాశం ఉంటది.
ఎస్.
ఆ క్లూస్ లేకుండా చేశారు. అలాగే వీళ్ళు ఎగ్జిట్ అయినటువంటి గండికోట నుంచి ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళు పారిపోయినటువంటి దారిని కూడా ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇంకొక దారి ఉంది, ఆ దారి మార్గంలో కాలినడకన వెళ్ళి ఉంటే మాత్రం గుర్తించడం కష్టం, దానికి ఎవిడెన్సెస్ క్రియేట్ చేయడం కష్టం. కాబట్టి అందుకు ఆలస్యం అవుతుంది ఒకటి.
ఫ్యామిలీ మెంబర్స్ ను విచారించేటప్పుడు ఆచితూచి విచారించాలి.
Yes
ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ పాత్ర లేదు అనికిన సర్టైన్ ఎంక్వైరీ ముందుకు వెళ్ళిన తర్వాత మాత్రం తెలిస్తే అది అందరికీ కూడా పశ్చాత్తాపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళు మా అమ్మాయి చనిపోయింది, మా అమ్మాయిని చంపేశారు, ఇట్లా మా అమ్మాయి కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చిన వారిని ఈ విధంగా పోలీసులు ఇది చేస్తే రేపు వాళ్ళ పాత్ర లేదంటే మాత్రం అది మరి పెద్ద ఇష్యూ అవుతుంది.
yes
కాబట్టి ఆ కోణంలోనే ఎక్కువ పోలీసులు జాగ్రత్త తీసుకుంటున్నారు. అందువల్ల డిలే అవుతుంది తప్ప కేసులో మాత్రం ఎక్కడ డైవర్షన్ లేదు, ఎక్కడ కన్ఫ్యూజన్ కూడా లేదు. చాలా క్లారిటీగానే పోలీసులు విచారణ ముందుకు సాగుతుంది. కాకపోతే టైం తీసుకుంటున్నారు వాళ్ళు, 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఏ కుటుంబ సభ్యుడిని అనుమానించినా కూడా అది పూర్తి ఎవిడెన్సెస్ తో ఆధారపూర్వకంగానే వాళ్ళను అనుమానించాలి, విచారించాలి.
exactly.
ఆ విచారణలో పోలీసులు చూపించే ఎవిడెన్స్ ను బట్టి వాళ్ళకు వాళ్ళుగా ఒప్పుకోవాలన్న కోణంలోనే ఈ ఎంక్వైరీ అంతా కూడా సాగుతూ ఉంది.
రైట్ సుదర్శన్, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.